Hi hello friends, welcome to vasamsettivlogs. ఈరోజు మనం చూడబోయేది కన్యాకుమారి. ఇదిగోండి, ఇది మనం చూస్తున్నది నాగర్కోయిల్ రైల్వే స్టేషన్. ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 1కి దిగాం మేము. ఇంకా మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ దాచుకుంటున్నారు ఒక వీడియో తీస్తుంటే. నాగర్కోయిల్ నుంచి కన్యాకుమారి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. మేము చూసారా, మేము దిగినప్పుడు వర్షం ఎలా పడుతుందో, ఆ లైట్ దగ్గర పడేది స్నోలా ఉంది అసలు. ఎంత బాగుందో చూడడానికి. అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు. మేము ఆటోలో వెళ్ళాం. ఆటో చూసారా ఎలా ఉందో, అదొక పెద్ద ట్యాక్సీలా చేశాడు, ఆటోలా లేదు. అక్కడ వర్షం పడుతుంది కదా, వర్షం లోపల రాకుండా సెట్టింగ్స్ అవి బాగా పెట్టాడండి. ఆటో అతనికి ఒక ఓ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా చేశాడు. మాకైతే బాగా నచ్చింది, అందుకే వీడియోస్ కూడా తీసుకున్నాం. కన్యాకుమారి వెళ్తున్నామండి, మనం రోడ్లో ఉన్నాం. ఇంకా మనకి కన్యాకుమారి వెళ్ళడానికి 6 కిలోమీటర్సే ఉంది.
తెస్తాను.
ఇదిగోండి, ఇక్కడ ఈ లాడ్జ్లోనే మేము స్టే చేసాం. ఈ లాడ్జ్ వచ్చేసి అదిగోండి, ఒక పెద్ద హాల్ తీసుకున్నాం మేము 23 మెంబర్స్కి. ఇది బాగా దగ్గరగా ఉందన్నమాట కన్యాకుమారి అమ్మవారి గుడికి అండ్ ఈ సన్ రైజింగ్ వ్యూ పాయింట్కి, సముద్రానికి బాగా దగ్గరగా ఉందని చెప్పేసి ఆ లాడ్జ్ తీసుకున్నాం. చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్ నుంచే మనం సన్ రైజ్ చూడబోయేది అనమాట. చాలామంది జనాలతో కిటకిటలాడిపోతుంది. చాలాసేపు వెయిట్ చేసాం మేము. 5 o'clock. అదిగో స్ట్రైట్గా చూస్తున్నారు కదా మీరు, ఆ వేలోంచి వెళ్ళాలి. అక్కడ ఎదురుగా ఉన్నది అమ్మవారి కన్యాకుమారి అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే ఈ సన్ రైజింగ్ వ్యూ పాయింట్ అనమాట. మేము అలా వెళ్ళామండి. అదిగో అమ్మవారి గుడి. ఓం శ్రీ కన్యాకుమారి మాతే నమః. అక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకోవాలి. సన్ రైజింగ్ పాయింట్ అక్కడండి. ఇవి చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అది కనిపించేది వివేకానంద రాక్, ఆ పక్కన తిరువల్లువార్ విగ్రహం. ఇంకా ఈ కన్యాకుమారికి వచ్చేసి దాని గురించి ఏంటంటే, కన్యాకుమారి భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఒక పట్టణం.
ఇది భారతదేశం యొక్క దక్షిణ చివరి ప్రాంతంలో ఉందండి. ఇక్కడ భారతదేశం యొక్క 3 మహాసముద్రాలు కలుస్తాయన్నమాట. ఆ మహాసముద్రాలు ఏంటో తెలుసుకుందామా మరి? అవి ఒకటి హిందూ మహాసముద్రం, 2 అరేబియా మహాసముద్రం, మరి మూడోది బంగాళాఖాతం. ఈ 3 సముద్రాల కలయిక మనం మీకు చూపిస్తాను. వ్యూ పాయింట్ కూడా ఉంది. నెక్స్ట్ కన్యాకుమారి ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం మరియు హిందూ యాత్రా స్థలం. చాలా హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. మేము ఆ చుట్టుపక్కల ఉండే 4, 5 చూసాం ప్లేసెస్. అవి కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్. అదిగో చూడండి, చూస్తున్నారు కదా, సన్ రైజెస్ వచ్చేసింది. సన్ రైజ్ అయ్యింది, బట్ మబ్బులు బాగా ఎక్కువ ఉండడం వల్ల మాకు కూడా కనిపించలేదు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేము కూడా. 5 నుంచి 6:30 దాకా వెయిట్ చేస్తూ ఉన్నాం. 6:30కి ఎప్పుడో సూర్యుడు కనిపించినట్టున్నాడు. వివేకానంద మెమోరియల్ రాక్ అన్నది వెళ్ళాలి. దానికి అక్కడికి మనం బోట్లో తీసుకెళ్తారు. టికెట్స్ అనే అనుకుంటున్నాం. ఎప్పుడు వెళ్ళాలో తెలియదు, ఇంకా వెళ్ళాలి. ఇవన్నీ చూసుకొని అక్కడికి వెళ్తాం. ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా తహతహలాగా ఉన్నాయి, చూడాలి. సూర్యోదయం అయితే అయిపోయిందండి. సూర్యుడు కనిపించలేదు కానీ ఆ వెలుగుకే ఆ సముద్రం అలలు సౌండ్ ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు. అక్కడ కూర్చుని చూస్తూ ఉంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోవచ్చు అన్నట్టుగా చాలా పీస్ఫుల్గా ఉందండి అసలు ఆ ప్రదేశం. అంతమంది ఉన్నారు, చాలా మంది క్లౌడ్ అయితే ఉంది కానీ వాళ్ళందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్తో చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. సన్ రైజింగ్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు మనం వీడియోలో క్లిక్ చేసుకుందాం అని చూడటంతో వాళ్ళంతా సైలెంట్గా కనిపిస్తున్నారు. చూసారా, అదే ఆయనే సన్. మబ్బుల్లోంచి చీకటి కొడుపులు చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా భైరవా అన్నట్టు చీకటి క్లౌడ్స్ అన్నీ చీల్చుకుంటూ మనకు కనిపిస్తున్నదే ఆ సన్ అన్నమాట. ఓం సూర్యదేవాయ నమః. అలా అక్కడ నమస్కరించుకుని మేము ఇంకా స్నానానికి స్టార్ట్ అయ్యామండి. అక్కడ సముద్ర స్నానం చేసి కన్యాకుమారి అమ్మవారి దర్శనం చేసుకుందామని ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. చాలామంది పాపం డిసప్పాయింట్ అయ్యారు, సరిగ్గా కనిపించలేదు కదా. మేమైతే అలాగున్నా సరే హ్యాపీ, అదన్నా చూడగలిగాము. అంత ప్లెజెంట్గా, ఎంత మైండ్ చాలా రిలీఫ్గా అనిపించిందండి మాకైతే మాత్రం.
చూసారా ఆ సముద్రంలో సూర్యకిరణాలు పడి ఎంత ప్లెజెంట్గా కనపడుతుందో. చిన్నప్పుడు ఎప్పుడో డ్రాయింగ్లో కనిపించేది కదా, అలా ఉందన్నమాట మొత్తం ఆ సీనరీ అంతా. వావ్! వచ్చేసామండి మేమంతా ఇక్కడ స్నానం చేయడానికి వచ్చేసాం. వాళ్ళందరూ మా గ్యాంగ్, మేము, నేను, తేజ గారు పైనుంచి వీడియో తీస్తాం అనమాట. చూడండి చిన్నపిల్లలు ఎంత హుషారుగా కేకలు వేస్తూ అల్లరి చేస్తూ ఎలా స్నానం చేస్తున్నారు. అక్కడ జనసందోహం అండి. కన్యాకుమారి బీచ్ దగ్గర జనసందోహం అనమాట. ఫోటోలు తీసుకునే వాళ్ళు అందరూ హడావిడిగా ఉన్నారు. ఇక్కడ కనిపించేది చూస్తున్నారు కదా, అదే కన్యాకుమారి అమ్మవారి గుడి పై భాగం అనమాట అదంతా. మేము ఉండే రూమ్కి పైకెళ్ళి చూస్తే మొత్తం ఆ వ్యూ అంతా అలా కనిపిస్తుంది. వావ్, చాలా బాగుంది కదండి. It's looking like a wow అన్నట్టుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం కన్యాకుమారి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. ఇది అమ్మవారి గుడికి వెళ్ళే దారి అన్నమాట. చూసారా, అంతా షాపింగే, చాలా బాగుంది అసలు. అక్కడ షాపింగ్ అంతా కొంచెం తక్కువ రేటుకే కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అమ్మవారి గుడి ఇది ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం పక్కన నుంచి మనం అమ్మవారి గుడికి వెళ్తున్నాం. లోపలికి ఫొటోస్ అవి not allowed అని చెప్పేసి అన్నారు. Cameras, cell phones not allowed అని చెప్పేసి అన్నారు. సైలెంట్గా తీస్తాం, ఎవరు వస్తారో ఎటు నుంచి వచ్చి ఆపేస్తారో అని భయపడుతున్నాం. అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ అక్కడ మొత్తం శిలలపైన శిల్పాలు చాలా అందంగా చెక్కారండి. అదంతా రాతితో కట్టిన మండపంలా ఉంది. అమ్మవారి గుడి పక్కన చిన్న చిన్న ఆలయాలు. చూస్తున్నారు కదండి, ఇది అమ్మవారి ప్రసాదం కౌంటర్. ఇక్కడ ప్రసాదం చాలా బాగుందండి. ఇదే మా ఫ్యామిలీ పిక్.
3.
Please subscribe Vasamsettivlogs. Please subscribe Vasamsettivlogs.